Hello hi friends, అందరికీ నమస్కారం. నేను మీ యూట్యూబ్ స్టార్ ఫ్రెండ్స్. ఈరోజు మరి సరికొత్త వీడియోతో వచ్చాం ఫ్రెండ్స్. ఎవరు ఈ వీడియో చూస్తున్నారో please subscribe, support. Thank you friends. Me support ఎల్లప్పుడూ ఉండాలని మేము కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే మనము మంచి ప్లేస్కి వెళ్ళబోతున్నాం ఫ్రెండ్స్. చూడండి ఈ ప్లేస్ చూడండి ఫ్రెండ్స్, ఎవరైనా గుర్తుపట్టారా? ఇది మన నంద్యాల జిల్లా ప్యాపిలి మండలం, మన ప్యాపిలి రోడ్ ఫ్రెండ్స్. మన ప్యాపిలి రోడ్ నుంచి గార్లదిన్నె నుంచి లెఫ్ట్ సైడ్ ఇటు వస్తుంది ఫ్రెండ్స్. వచ్చిన తర్వాత ఇది మంచి ఇక్కడ దేవాలయం ఉంది ఫ్రెండ్స్, కాశిరెడ్డి నాయన ఆశ్రమము. భలే సూపర్గా ఉంది ఫ్రెండ్స్, వెదర్ కానీ వాతావరణం కానీ. చూడండి ఫ్రెండ్స్, రోడ్డు ఇదే. మీరు ఎప్పుడన్నా వెళ్తే మీకు ఇది అవసరం పడుతుందని వీడియో పెడుతున్నాము. చూడండి, మీకైతే ఈ వీడియో అవసరం పడుతుందని ఈ వీడియో పెడుతున్నాం ఫ్రెండ్స్. చూడండి, రోడ్డు బాగానే ఉంది ఫ్రెండ్స్. సగం రోడ్డు తార్ రోడ్డు ఉంది, సగం రోడ్డు వచ్చేసి సిమెంట్ రోడ్డు ఉంది ఫ్రెండ్స్. అది మన గార్లదిన్నె నుంచి లెఫ్ట్కి వస్తే అలేబాద్ తాండా అని ఒకటి వస్తుంది ఫ్రెండ్స్. ఇది అలేబాద్ తాండా ఫ్రెండ్స్. ఇది ఇక్కడ సిమెంట్ రోడ్ ఫ్రెండ్స్. కొంచెం ముందుకు వెళ్తే మళ్ళీ మట్టి రోడ్డు వస్తుంది ఫ్రెండ్స్. అయితే జాగ్రత్త వెళ్ళాలి ఫ్రెండ్స్ ఎవరైనా కానీ వెళ్ళే వాళ్ళు. ఇక్కడ ఇక్కడ ఇంతవరకు బాగానే ఉంది ఫ్రెండ్స్. ముందర మొత్తం అంతా కొండలో వెలిసినారు కాశిరెడ్డి నాయన. ఆయన దర్శనం తీసుకోవడానికి చాలా మంది ఎక్కడెక్కడ విదేశాల నుంచి, కర్ణాటక, కేరళ, ఎక్కడి నుంచి అంటే ఎక్కడి నుంచి వస్తారు ఫ్రెండ్స్. మేము కూడా వెళ్తున్నాం ఈరోజు ఫ్యామిలీతో విజిట్ చేస్తున్నాం. చూడండి, మీరు కూడా చూస్తారని మీకు వీడియో పెడుతున్నాం. ఇదో ఫ్రెండ్స్, ఇది మట్టి రోడ్డు ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఉంటుంది ఫ్రెండ్స్. మనకు ఇక్కడ రూటు బాగానే ఉంది, కానీ కొంచెం కొంచెం కింది దిగాక ఎత్తులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఎత్తులు తగ్గులు ఉన్నాయి, చాలా జాగ్రత్తగా పోవాలి ఎవరన్నా కానీ. బండ్లు వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. బాగానే ఫ్రెండ్స్. కొండలో వెలిచారు కాశిరెడ్డి నాయన. చూడండి, ఇదల్లా అంతా కాశిరెడ్డి నాయనకు సంబంధించినదే ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందంటే ఫ్రెండ్స్ ఇక్కడ వాతావరణం సిచ్యువేషన్ అద్దా ఫ్రెండ్స్. అక్కడ ఒక రోడ్డు కనిపిస్తుంది చూడు ఫ్రెండ్స్, కింద ఆ రోడ్డు వరకు పోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ మూలకు ఉంది ఫ్రెండ్స్ ఒక గుడి. ఇదో ఇది మేము దిగుమెట్ట దిగుతున్నాం ఫ్రెండ్స్. చూడండి ఎంత డౌన్ ఉందో. ఇదల్లా మన కాశిరెడ్డి నాయన ఆశ్రమానికి సంబంధించిన ఫ్రెండ్స్ పొలాలు ఇవి. కాశిరెడ్డి నాయన ఆశ్రమానికి సంబంధించినవి ఇవి. ఇవన్నీ ఆయనకు సంబంధించిన పొలాలు అన్నీ. కూరగాయలు వేసారు ఇక్కడ, కందులు వేస్తారు, వరిమడి వేస్తారు. ప్రతి ఒక్కటి దేవుని మానేవే ఫ్రెండ్స్. ఇది ఇది బావి యువతల. చూడండి, మేము మీకు వీడియో పెడుతున్నాము. ఇక్కడ కూడా రోడ్ బాగానే ఫ్రెండ్స్. ఏమంటే మధ్యాహ్నం కొంచెం ఎత్తులు ఉన్నాయి, అక్కడ కొంచెం జాగ్రత్త వస్తే సూపర్ ఫ్రెండ్స్, ఏం కాదు. మన కాశిరెడ్డి నాయన ఆశ్రమానికి వచ్చేసాము. దర్శనం అయితే జరుగుతుంది మీకు. చూడండి ఇలా ఉంది గుడి.
మేము వస్తుండగానే మెయిన్ ఎంట్రన్స్లోనే ఇక్కడ రామాలయం ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసి మేము ఇక్కడ దర్శనం చేశాము. చూడండి ఎంత బాగుందో దేవాలయము. ఎవరికి తెలియదు ఇంత గుడి అడవిలో ఉంది. రాముడి దేవాలయం ఫ్రెండ్స్ ఇది. చూడండి రామాలయము. ఇది అనాథాశ్రమం ఫ్రెండ్స్. ఇక్కడ అంతా అనాథలు ఉంటారు ఫ్రెండ్స్, కాశిరెడ్డి నాయనకు సంబంధించిన వాళ్ళు. చూడండి ఈడ గుళ్ళు అయితే దండిగా ఉన్నాయి ఫ్రెండ్స్ చూడడానికి. సుమారు ఒక ఇరవై గుళ్ళు ఉంటాయి ఫ్రెండ్స్ ఇక్కడ. చూడ చూడడానికి మన టైమే సరిపోదు. భలే ఉంది సిచ్యువేషన్ అయితే. ఇద్దరు చూడండి ఫ్రెండ్స్, ఇది రాముడు, సీత, లక్ష్మణ స్వామి ఫ్రెండ్స్. దేవాతి దేవతలు ఇక్కడే వెలిసారు చూడండి. మీకు అందుకే ఈ వీడియో పెడుతున్నా ఫ్రెండ్స్, చూడండి, మీరు దర్శించుకోండి. ఇక్కడ ఈ గుడి అయితే ఫ్రెండ్స్ ఇక్కడ లోపల ఆంజనేయ స్వామి ఉన్నారు, మేమైతే దర్శించుకున్నాం. ఇక్కడ మన ఈశ్వర స్వామి ఉన్నారు ఫ్రెండ్స్, మంజునాథ స్వామి. భలే ఉంది ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ సిచ్యువేషన్, వాతావరణం కానీ చూడండి ఫ్రెండ్స్. సీతారాముల వారి దేవస్థానం ఫ్రెండ్స్ ఇది. ఇక్కడ లోపల ఆంజనేయ స్వామి ఉన్నారు ఫ్రెండ్స్. ఇలా వస్తే చూడండి ఫ్రెండ్స్, శ్రీ శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయం ఇది. ఇక్కడ కూడా లోపల మీకు పెడతా చూ చూడండి సిచ్యువేషన్, వాతావరణం చూడండి ఫ్రెండ్స్. చెట్లు కానీ మర్రి చెట్లు కానీ టెంకాయ చెట్లు కానీ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయంటే మనకు దేవాది దేవతలు వచ్చి ఇక్కడ కూర్చున్నారు ఫ్రెండ్స్. చూడండి ఎన్ని దేవాది దేవతలు ఉన్నారంటే వాళ్ళ దర్శనం ప మనం పడడానికి చాలా పుణ్యం చేసుకొని ఉండాలి ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడైతే కడుతున్నారు ఫ్రెండ్స్. అది అక్కడ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఆ గుడి అయితే ఏడు వాకిళ్ళు పెట్టి మనకు వెంకటేశ్వర స్వామి గుడి ఇది ఇక్కడ కడుతున్నారు ఫ్రెండ్స్. పొడుగు ఉండేది. ఇక్కడ కుబేర స్వామి గుడి, ఇక్కడ ఉండేది మన కాశిరెడ్డి నాయన స్వామి గుడి. లోపలికి వెళ్తున్నా చూడండి ఫ్రెండ్స్, మీకు చూపిస్తా. అచ్చం కాశిరెడ్డి నాయన స్వామి కూర్చున్నట్టే అనిపించింది మాకైతే. మీకు కూడా పెడుతున్నా, దర్శించుకోండి గ్యారంటీ. మీకు వీలుంటే వెళ్ళి రండి, చూడండి. మనకైతే ఏమి ఖర్చులు ఉండవు ఇక్కడ వెళ్తే. అన్నదానం కూడా చేస్తారు ఇక్కడ, అన్నదానం ఉంటుంది ఎనీ టైం, ఎప్పుడు అన్నదానం మీకు ఉంటుంది. పొద్దున పది నుంచే స్టార్ట్ అవుతుంది. భక్తాది వేలాది భక్తులల్లా వచ్చి ఇక్కడ తిని పావనమవుతున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ జన్మం చేసుకున్నారు వచ్చి. చూడండి ఫ్రెండ్స్, చూడండి, అందరు దర్శించుకోండి. మన కాశిరెడ్డి నాయనని దర్శించుకోండి ఫ్రెండ్స్. చూడండి ఎలా కూర్చున్నాడంటే ఆయన. చూడండి ఫ్రెండ్స్, చూడండి కాశిరెడ్డి నాయన చూడండి, దర్శించుకోండి. చూడండి ఫ్రెండ్స్, అంతా కాశిరెడ్డి నాయన దేవాలయంలో ఉండేది చూడండి ఫ్రెండ్స్. మీరు చూడాలని వీడియో పెడుతున్నా ఫ్రెండ్స్. చూడండి ప్రతి ఒక్కటి ఇక్కడ బాగున్నాయి ఫ్రెండ్స్. మేమైతే లోపల మొత్తం వీడియో తీసాము. గరుడ స్తంభాలు ఉన్నాయి ఫ్రెండ్స్. స్తంభాలు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయంటే అసలు ఇది మన వెంకటేశ్వర స్వామి గుడి ఫ్రెండ్స్. సూపర్గా ఉంది ఫ్రెండ్స్, భలే ఉంది ఫ్రెండ్స్. చూడండి.
వచ్చి చూడాలి. అంతేనా?
కాశిరెడ్డి నాయన దర్శనం బాగా జరిగిందా మీకు?
బాగా జరిగింది.
ఎన్ని ఎన్నేళ్ళకు ఒకసారి ఇక్కడ వచ్చినారు మీరు? ఎన్నేళ్ళైంది ఇక్కడికి వచ్చి?
ఇక్కడికి వచ్చి.
వేలాది భక్తాది భక్తులు చాలా మంది ముడుపులు ఇచ్చారు ఇక్కడ. గణపతి స్వామి అని ఒకరు ఉంటారు ఫ్రెండ్స్. ఆ స్వామి కోసం అయితే చాలా మంది ఇక్కడ వేచి ఉన్నారు. ఆ స్వామి ఇంకా రాలేదు. ఆ స్వామి దర్శనం మనం తీసుకుంటే చాలా మంచి జరుగుతుంది మనకు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అన్నదానము అనాథ సత్రం ఫ్రెండ్స్, అన్నదాన సత్రము చూడండి. మీకు ప్రతి ఒక్కరికి ఎవరికి కాదనకుండా అందరికీ అన్నదానం చేసే సత్రం ఇది. చూడండి, ఇక్కడే చెరువు ఉంది, భలే ఉంది వాతావరణం కానీ సిచ్యువేషన్ కానీ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి, మాకైతే నచ్చింది. మీకు నచ్చితే వెళ్ళి రండి, జాగ్రత్త వెళ్ళండి, జాగ్రత్త రండి. నేను మీ యూట్యూబర్ని ఫ్రెండ్స్. మన వీడియో నచ్చినట్లయితే please subscribe, support. Thank you friends. మీరు మీ సహాయము మీ సపోర్టు ఎల్లప్పుడూ ఉండాలని మేము కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇదంతా వాతావరణం ఫ్రెండ్స్, అంతా కొండ ప్రాంతం. ఇదల్లా చూడడానికి లొకేషన్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మేమైతే ఫ్యామిలీతో వెళ్ళాము, మీకోసం ఈ వీడియో పెడుతున్నాం ఫ్రెండ్స్. చూడండి, ప్రతి ఒక్కరు చూడండి, ఫాలో కండి. గ్యారంటీ మీకు ఈ వీడియో గ్యారంటీ ఏదో ఒక రోజు ఉపయోగపడుతుందని మేము ఈ వీడియో తీసి పెడుతున్నాం friends. Please subscribe, support. Thank you friends. Bye friends, bye bye. ఈ వీడియో నచ్చినట్టయితే బాయ్. Thank you friends.